అందరికీ జై భీమ్, జై పూలే, జై కాన్సీరామ్, జై భారత రాజ్యాంగం. భారతదేశ ప్రజలందరూ కూడా దేవాలయంగా భావించేది పార్లమెంట్. కులము, మతము, జాతి, ప్రాంతం అనే భేదం లేకుండా అందరూ కూడా స్వేచ్ఛ, సమానత్వము, హక్కును కల్పించేది భారత రాజ్యాంగం. అలాంటి భారత రాజ్యాంగాన్ని నిర్మించిన సృష్టికర్త, మహనీయుడు, మహానుభావుడు, యుగపురుషుడు, ప్రపంచ మేధావి, భారతరత్న, భారత జాతి మెచ్చిన ముద్దు బిడ్డ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి మహానుభావుని పట్టుకొని మరి బాధ్యత గల పదవిలో ఉన్న శ్రీ అమిత్ షా గారు, మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడము ఎంతగానో సిగ్గుచేటు. డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము మంగళవారం నాడు రాజ్యసభ సమావేశంలో మరి అమిత్ షా గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, అంబేద్కర్ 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 అభి एक फैशन हो गया, इतना नाम अगर भगवान का कहता है तो सात जन्मों का सात जन्मों तक स्वर्ग मिल जाता అని అనడం జరిగింది. నేను తెలుగులో నేను చెబుతాను. అంబేద్కర్ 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 అని చెప్పుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. ఇన్నిసార్లు దేవుడి పేరు తలుచుకొని ఉంటే స్వర్గంలో వారికి స్థానం లభించేది అని. అమిత్ షా గారు, మీరు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన చారిత్రక నిజం ఒకటి ఉన్నది. మీ ఈరోజు ఆ బాధ్యత గల పదవిలో ఉన్నారంటే, ఎంపీగా పార్లమెంట్లో కూర్చున్నారంటే దాని వెనకాల మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి ఎంతగానో ఉంది. కాబట్టి మీరు ఆ చరిత్ర ముందు తెలుసుకోండి. ఓటహక్కు ఎలా వచ్చింది? పంతొమ్మిది వందల ముప్పై ఒక్క సంవత్సరం కన్నా ముందు, రెండో రౌండ్ టేబుల్ సమావేశం కన్నా ముందు ఎవరెవరికి ఓటహక్కు బ్రిటిష్ ప్రభుత్వం కల్పించింది? ఎవరైతే ఎనిమిది వందల పౌండ్లు బ్రిటిష్ ప్రభుత్వానికి చెల్లిస్తారో వారికే ఓటహక్కు కల్పించింది. అంటే అక్షరాల ఆరు వేల నాలుగు వందల రూపాయలు. అది పంతొమ్మిది వందల ముప్పై ఒక సంవత్సరం కన్నా ముందు ఎవరైతే బ్రిటిష్ ప్రభుత్వానికి కడతారో వారికే ఓటహక్కు కల్పించబడింది. అయితే రెండో రౌండ్ టేబుల్ సమావేశము మరి జార్జ్ అధ్యక్షతన జరిగింది. అది ఎప్పుడు? సెప్టెంబర్ ఏడు నుండి డిసెంబర్ ముప్పై వరకు జరిగిన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటిష్ ప్రభుత్వం యొద్దట ప్రధానమైన డిమాండ్ ఒకటి పెట్టారు. అదే ఓటక్కు భారతీయులకు కల్పించాలని. అప్పుడు ఆ సమావేశంలో పాల్గొన్న కొందరు మహానుభావులు ఈ విధంగా చెప్పారు. అందులో మహాత్మా గాంధీ గారు ఎవరైతే పన్నులు కడతారో, ఎవరైతే ట్యాక్సులు కడతారో వారికి మాత్రమే ఓటక్కు కల్పించాలని ఆయన కోరినారు. అంతేకాదు, మరి నెహ్రూ గారు మరి ఎవరైతే రాజకుటుంబాలు ఉన్నారో, ఎవరైతే వంద ఎకరాల భూస్వాములు ఉన్నారో వారికి మాత్రమే ఓటక్కు కల్పించాలని ఆయన కోరినారు. సర్దార్ వల్లభ వల్లభాయ్ పటేల్ గారు ఎవరైతే ఉన్నత చదువు చదివినారో, డిగ్రీ చదువు చదివినారో వారికే ఓటక్కు కల్పించాలని చెప్పినారు. ఈ ముగ్గురు చెప్పినట్లుగా చేసి ఉంటే ఇప్పుడు ఎందరో చదువుకొని వారు అక్కడ ఉన్నారు. డిగ్రీ లే డిగ్రీ పట్టాలు లేని వారు పార్లమెంట్లో కూర్చున్నారు. భూస్వాములు కానివారు, రాజకుటుంబాలుగా లేనివారు అక్కడ ఉన్నారు. ట్యాక్సులు కట్టలేని వారు కూడా పార్లమెంట్లో ఉన్నారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆడ మొగ, జాతి, కులం, మతం, ప్రాంతం అనే భేదం లేకుండా ఎవరైతే నిర్ణీత వయసు, ఒక వయసు ఉంది పద్దెనిమిది సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ, ఇరవై ఒక సంవత్సరాలు, అప్పుడు ఆ వయసు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా సమానంగా ఓటక్కు కల్పించాలని ఆయన పోరాడాడు. ఆ పోరాటానికి ప్రతిఫలమే ఈనాడు అందరూ భారతీయులందరూ సమానంగా ఓటక్కు వేయగలుగుతున్నారు. ప్రతి సామాన్యుడు కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదుగుతూ వస్తూ ఉన్నాడు. నిజంగా అమిత్ షా గారు మీరు పలికిన మాటలు ఎంతగానో మమ్మల్ని బాధించినాయి. అంటరాని వారు, ఊరికి చివరిలో ఉన్నవారు, వారి జీవితంలో అంధకారము, చీకటి కలుముకున్న రోజులవి. అలాంటి వారి జీవితాల్లో ఒక జ్యోతి అయి, ఒక వెలుగు అయి తను ఆరిపోయి మా అందరికీ వెలుగునిచ్చిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నిజంగా ఈరోజు ఆ అంటరానిగా ఉన్నవారు ఈ అగ్ర వర్ణాలతో మరి డబ్బున్న వారితో సమానంగా పార్లమెంట్లో కూర్చుంటున్నారంటే దాని గొప్పతనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించిన భారత రాజ్యాంగం ద్వారానే. కాబట్టి దయచేసి మీరు ఇలాంటి మాటలు మీరే కాదు, ఇంకా ఎవరు కూడా ఎక్కడ ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మరి బీజేపీ ప్రభుత్వము మరి నరేంద్ర మోడీ గారిని మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. వెంటనే తక్షణమే అమిత్ షా గారిని ఆ మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలి. అంతేకాదు ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అంబేద్కర్ గారిని అపమానించే ప్రతి ఒక్క దేశ పౌరుడు ఈరోజు గాయపడ్డాడు, ఎంతగానో వేదన పడ్డాడు. కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద మరి అమిత్ షా గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయనను కఠినంగా శిక్షించాలని, తద్వారా ఏ ఒక్కరు కూడా మరి అటువంటి గొప్ప వ్యక్తిని కించపరచకుండా ఉంటారని నేను మరి బీజేపీ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. అలాగే అంబేద్కర్ గారిని అభిమానించే ప్రతి ఒక్క అభిమానిని నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరందరూ కూడా దయచేసి మీ మీ ప్రాంతాలలో మరి మీ మీ పోలీస్ స్టేషన్ పరిధిలో మీరు వెళ్ళి అమిత్ షా గారి పైన కేసు పెట్టండి. నేను మీకు చెప్ప నేను నేను చేశాను కాబట్టే మీకు చెప్తా ఉన్నాను. నేను నిన్నటి దినాన్న మరి తెలంగాణ రాష్ట్ర డీజీపీ కార్యాలయకు వెళ్ళడం జరిగింది. అమిత్ షా గారి పైన మరి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మరి అభ్యర్థించినాను. దానికి కావాల్సిన సింబల్ మీరు చూడొచ్చు, ఇక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకొని నాకు రిసీవ్డ్ అని నాకు ఇచ్చినారు. కాబట్టి దయచేసి ఇలాంటి మాటలను ఎవరు మాట్లాడకుండా చట్ట మరి కఠినమైన చర్యలు తీసుకోవాలంటే మనమందరం కూడా మరి అమిత్ షా గారి పైన కేసు పెట్టాలి. పెట్టి ఇలాంటి వ్యక్తులకు బుద్ధి చెప్పాలి. మీరందరూ ఆ విధంగా చేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.